హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. ఈరోజైతే మన ONPASSIVE కంపెనీకి సంబంధించిన అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఈ వీడియోలో అయితే ఉండవు. కానీ మన ONPASSIVE కంపెనీ లాంచ్ అయ్యేలోపు మీరు ఎటువంటి రూపాయి కూడా పెట్టుబడి లేకుండా, అంటే మీరు పెట్టుబడి లేకుండా, అలాగే మీరు ఇన్వైట్ చేయాలనుకుంటే చేయొచ్చు, లేకపోతే లేదు, ఇది కూడా ఫ్రీ. ఓకేనా? మీరు ఫ్రీగా ఇన్వైట్ చేసి మీరు కాయిన్స్ సంపాదించుకుని వాళ్ళతో కేవైసీలు చేయించినట్టయితే మీకు ఒక్క కాయిన్ వాల్యూ వచ్చి ప్రజెంట్ వాల్యూ 100 రూపాయల పైనే ఉందన్నమాట. మొన్నటిదాకా పై కాయిన్ అంటే చాలామంది అదెందుకు చెప్తున్నావు ఇదెందుకు చెప్తున్నావు అని చెప్పి చాలామంది అనుకున్నారు. బట్ మనం చెప్పింది అయితే కరెక్ట్ అయింది. పై కాయిన్ లాంచ్ అయింది, అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేశారు. నేను జియోటస్ అనే ఒక క్రిప్టో కరెన్సీ దాంట్లో చెక్ చేసినప్పుడు నిన్న $2 ఉంది. అప్ అండ్ డౌన్స్ అనేవి రావడం సహజం అన్నమాట. మళ్ళీ రాత్రికి 60 రూపాయలకు పడిపోయింది. మళ్ళీ ఇప్పుడు 100 రూపాయల పైనే కాయిన్ ప్రైస్ ఉందన్నమాట. దీన్ని మీరు ఫ్రీగా మైనింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఫ్రీగా మైనింగ్ చేసుకోవచ్చు. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు కొద్ది కూడా, పూర్తిగా క్లారిటీగా చెప్తా. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఫ్రీగా మైనింగ్ చేసుకొని డబ్బులు సంపాదించండి. రూపాయి పెట్టుబడి లేకుండా ఫ్రీగా వచ్చేదాన్ని వాడుకోండి. కొద్దిగా టైం స్పెండ్ చేయండి చాలు. అలాగని రోజుకు గంటలు గంటలు చూడవసరంలా, జస్ట్ ఒక నిమిషం, ఒక రోజులో ఒక నిమిషం మాత్రమే కేటాయించండి. ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి. ఎందుకంటే అఫీషియల్గా లాంచ్ అయిపోయింది. 2-3 ఎక్స్చేంజ్లో కూడా ఆల్రెడీ లిస్ట్ అయిపోయింది అన్నమాట. మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే సుమన్ టీవీ, ఎన్టీవీ లాంటి పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్లో కూడా పైకి సంబంధించిన ఇంటర్వ్యూస్ అనేవి వస్తున్నాయి, గమనించండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే మీకు ఫ్రీగా మంచి కాన్సెప్ట్ చెప్తున్నాను. కాన్సెప్ట్ అనకూడదు, ప్రాజెక్ట్. ఓకేనా? మంచి ప్రాజెక్ట్ గురించి చెప్తున్నందుకు. అలాగే ప్రతి ఒక్క ఫౌండర్కి షేర్ చేయండి. మీరు టీం కావాలంటే మీరు ఇన్వైట్ చేసుకుని పెంచుకోవచ్చు, ఫ్రీ కాబట్టి. ఓకేనా? అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఇందులో మీరు రిజిస్టర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా నేను రెఫరల్ లింక్ అనేది ఎవరైతే ఇంకా చేసుకోలేదో దయచేసి చేసుకోండి. ఓకేనా? ఎవరైతే ఇంకా రిజిస్టర్ చేసుకోలేదో దయచేసి రిజిస్టర్ చేసుకోండి. రిజిస్ట్రేషన్కి సంబంధించిన లింక్ అనేది కింద కామెంట్స్లోను అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీకు ఏంటంటే లింక్ మీద క్లిక్ చేయగానే ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోమని చెప్పుద్ది. అది ఎలా చెప్పుద్ది ఏంటని కూడా నేను లాస్ట్లో చెప్తాను. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, స్కిప్ చేస్తే యూజ్ ఉండదు, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మీరు లింక్ మీద క్లిక్ చేసి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత పై నెట్వర్క్ అప్లికేషన్ పేరు దాదాపు 10 కోట్ల మంది డౌన్లోడ్ చేసుకున్నారన్నమాట. అప్లికేషన్ ఓపెన్ చేయగానే మీకు ఇలా ఫస్ట్ నెంబర్లో వచ్చినట్టు ఫేస్బుక్తో లాగిన్ అవుతారా, మొబైల్ నెంబర్తో లాగిన్ అవుతారా అని అడుగుతుంది. మ్యాక్సిమం కుదిరినంత వరకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వండి. ఆ మొబైల్ నెంబర్ కూడా ఎయిర్టెల్ కానీ జియో కానీ అయ్యేలాగా చూసుకోండి. ఓకేనా? అయితే ఫాస్ట్గా మీకు వర్క్ అవుతుందన్నమాట, ఎయిర్టెల్ కానీ జియో కానీ. నెంబర్ 2కి వచ్చిన తర్వాత మీకు కంట్రీ ఆప్షన్లో ఇండియాని సెలెక్ట్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఓకేనా? మీరు ఏ కంట్రీలో ఉన్నారో ఆ కంట్రీ సెలెక్ట్ చేసుకోండి. మనం ఇండియాలో ఉన్నాం కాబట్టి ఇక్కడ కంట్రీ పక్కన యారో మార్క్ ఉంది చూసారు చివర, దాని మీద క్లిక్ చేసి ఖచ్చితంగా మీరు ఇండియా అని సెలెక్ట్ చేసుకోవాలి. +91 రావాలి. ఓకేనా? అది వచ్చిన తర్వాతే కింద మీ ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత సబ్మిట్ చేయండి. ఓకేనా? సబ్మిట్ చేసిన తర్వాత మూడో పేజీలో మీకు జీమెయిల్ అడుగుతుంది. మీరు ఏదైతే జీమెయిల్ ఎక్కువగా యూజ్ చేస్తారో ఆ జీమెయిల్ అనేది కూడా పైన కింద కూడా రెండుసార్లు జీమెయిల్ అనేది పర్ఫెక్ట్గా ఇచ్చేయండి. ఓకేనా? 3 స్టెప్లు ఇక్కడికి కంప్లీట్ అయ్యాయి. దాని తర్వాత మీకు నాలుగో స్టెప్ ఏంటంటే పాస్వర్డ్ పెట్టుకోమని చెప్పుద్ది. పాస్వర్డ్ ఎలా పెట్టుకోవాలంటే మనం ఏబిసిడీలో ఒక పెద్ద లెటర్ అనేది, అంటే క్యాపిటల్ ఏ క్యాపిటల్ బి లాగా కొంచెం పెద్ద అక్షరం స్టార్టింగ్లో పెట్టుకుని స్మాల్ లెటర్స్ తర్వాత పెట్టుకోండి. అలాగే నెంబర్స్ పెట్టుకోండి, యాష్ కానీ ఎగ్జిరేట్లు కానీ లాంటివి పెట్టుకోవాలన్నమాట. అంటే స్ట్రాంగ్గా పెట్టుకోవాలి. పాస్వర్డ్ గుర్తు పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఓకేనా? పాస్వర్డ్ అనేది మీరు జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి. పైన పాస్వర్డ్ కింద పాస్వర్డ్ రెండు పర్ఫెక్ట్గా రెండు ఒకేలాగా ఇచ్చిన తర్వాత సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టిన తర్వాత మీకు నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో సెటప్ your account అని ఆప్షన్ చూపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ నేమ్ మీ ఆధార్ కార్డు మెయిన్, ఇక్కడ ఆధార్ కార్డులో పేరు ఎలా ఉందో అలా ఇవ్వండి. ఓకేనా? ఫస్ట్ నేమ్లో ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంది, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా మీకు ఇక్కడ ఏం పెట్టాను, పైన జీకే అని పెట్టాను. నా ఆధార్ కార్డులో ఇంటి పేరు జీకే అనుకోవచ్చు, లాస్ట్ నేమ్ లుక్స్ అనుకోవచ్చు, రెండు కలిపితే జీకే లుక్స్ అన్నమాట. ఓకేనా? నా ఫస్ట్ నేమ్ ఏమో ఆధార్ కార్డులో ఉన్న విధంగా ఎలా ఉంటే అలా ఇవ్వండి. అలాగే చూస్ your user name అని ఇక్కడ ఒక ఆప్షన్ వచ్చింది. ఇక్కడ నేను జీకే లుక్స్ అని ఇస్తే తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదంటే ఆల్రెడీ నేను జీకే లుక్స్ అనే పేరు మీద ఒకటి క్రియేట్ చేసాను. అప్పుడు నేను ఏం చేయాలి, జీకే లుక్స్ పక్కన 2 కానీ 3 కానీ 4 కానీ ఏదో ఒక నెంబర్ పెట్టుకుంటేనే అక్కడ యూజర్ నేమ్ క్రియేట్ అవుతుందన్నమాట. ఇక్కడ ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ దగ్గరేమో ఆధార్ కార్డులో ఎలా ఉందో ఆ రకంగా ఇచ్చుకోవాలి. దాని తర్వాత యూజర్ నేమ్ దగ్గర మాత్రం డిఫరెంట్గా ఏదైనా ఇచ్చుకోవచ్చు అన్నమాట, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫస్ట్ రెండు మాత్రం ఫస్ట్ నేము లాస్ట్ నేమ్ మాత్రం ఆధార్ కార్డులో ఉన్నట్టు, ఇంటి పేరు ముందుందా వెనకాల ఉందా అనేది దాన్ని బట్టి అయితే మీరు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఓకేనండి. ఈ మూడు కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు నెక్స్ట్ స్టెప్ వెళ్తుంది. మరి సబ్మిట్లోకి వెళ్తే నెక్స్ట్ స్టెప్కి వస్తుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇన్వైట్ కోడ్. ఇన్వైట్ ఎవరు చేస్తున్నారు, నేను చేస్తున్నాను కాబట్టి ఇక్కడ మీకు ఇచ్చిన విధంగా గోపాల్ కృష్ణ అని చెప్పి గ్యాప్ లేకుండా 9515 అని చెప్పి ఇచ్చి సబ్మిట్ కొట్టండి. అలా చేయడం వల్ల మీకు కాయిన్ అనేది స్టార్టింగే ఫ్రీగా వస్తుందన్నమాట. అంటే నార్మల్గా ఒక కాయిన్ రావాలంటే మీకు 5 రోజులు పడుతుంది. నా ఇన్వైట్ ద్వారా మీరు జాయిన్ అయినట్టయితే మీకు ఫస్ట్ డేలోనే ఒక కాయిన్ అనేది ఫ్రీగా వస్తుందన్నమాట. ఓకేనా? ఇక్కడ వరకు కంప్లీట్ సబ్మిట్ చేయాలన్నమాట. ఇక్కడ కూడా ఇన్వైట్ కోడ్ ఇచ్చిన తర్వాత ఇక్కడికి ఒక ప్రాసెస్ అనేది పూర్తవుతుందండి. ప్రాసెస్ పూర్తి అవుతుంది, మీకు ఈ రకంగా వస్తుంది. ఈ రకంగా వచ్చిన తర్వాత గెట్ స్టార్టెడ్ అని కొట్టిన తర్వాత ఇక్కడ ట్యాప్ టు మైన్ అని చెప్పి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. మీకు కరెంట్ సింబల్ కనిపిస్తుంది చూస్తారా, అంటే ఇన్వైట్ పైన కరెంట్ సింబల్ అని కనిపిస్తుంది. నేను మీ అప్లికేషన్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను క్లియర్గా తర్వాత. ముందు మీకు రిజిస్ట్రేషన్ గురించి చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఇక్కడ ట్యాప్ టు మైన్ అనే ఆప్షన్ కరెంట్ సింబల్ అని చూసారా, దాని మీద క్లిక్ చేస్తే మీకు మైన్ అవుతుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ మైన్ అయిన తర్వాత నాకు కాయిన్ అనేది ఆటోమేటిక్గా వచ్చింది. ప్రతి 24 గంటలకు ఒకసారి ఇక్కడ మీకు టైమర్ కనిపిస్తుంది. ఆ టైమర్ ఎలా కనిపిస్తుంది అది కూడా మీకు చూపిస్తాను. ప్రతి 24 గంటలకు ఒకసారి మైనింగ్ ఆన్ చేసుకోవడమే మీరు చేసేది. దానికి మీరు రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అలాగని చెప్పి మీ డేటా ఏమి అయిపోదు, మీ ఇంటర్నెట్ బ్యాలెన్స్ ఏమి అయిపోదు. అలాగని చెప్పి మీరు గంటలు గంటలు యాడ్స్ గేట్స్ ఏం చూడాల్సిన అవసరం లేదు. మొత్తం కూడా ఫ్రీ, ఓకేనా? ఫ్రీ కాబట్టి ఇన్నిసార్లు మొత్తుకొని మీకు చెప్తున్నాను. గతంలో వేరే, గతంలో నేను ఎక్కువసార్లు చేయకపోవడానికి ఏంటంటే నేను కొత్తవాడిని, నాకు కూడా కొద్దిగా దీని మీద సబ్జెక్ట్ తెలియదు కాబట్టి కొద్దిగా ఆలోచించాను అనమాట. ఇప్పుడు కొద్దిగా డబ్బులు అనేది కంపెనీ ఆల్రెడీ లిస్ట్ అయింది. అలాగే క్రిప్టో కరెన్సీలో ఫ్రీగా, అంటే ఒక్క కాయిన్ 100 రూపాయలు అంటే మామూలు విషయం కాదండి. బిట్ కాయిన్ కూడా స్టార్టింగ్ ఏ కాయిన్ కూడా ప్రపంచంలో ఉన్న ఏ బిట్ కాయిన్ కూడా స్టార్టింగే $1 కన్నా ఎక్కువ ప్రైజ్లో రిలీజ్ అవ్వాల, చాలా తక్కువ ప్రైజ్లో. ఇది మాత్రమే డాలర్ల ప్రైజ్లో రిలీజ్ అయింది. అలాగే మ్యాక్సిమం నిలబెట్టుకుంటుంది అనమాట. ఎక్కువ మంది అమ్మడం చేత అప్ అండ్ డౌన్లు అవ్వడం సహజం, ఓకేనా? కాబట్టి మీరు 7వ స్టెప్లో గెస్ట్ స్టార్ట్ కొట్టాలి, ఎనిమిదో దాంట్లో మైనింగ్ ఆన్ చేసుకోమని చెప్తే 9వ దాంట్లో మీకు ఈ రకంగా ప్రొఫైల్ అనే ఆప్షన్లో కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ బ్యూటీ ఏంటంటే ఒకవేళ మీరు కంగారులో పేరు అని తప్పు పెట్టుకుంటే, ఇక్కడ నేను జీకే లుక్స్ అని పెట్టాను, నా పేరు జీకే లుక్స్ కాదు. అప్పుడు కంపెనీ ఒక ఛాన్స్ ప్రజెంట్ కొత్తగా ఇచ్చింది, అంటే గతంలో లేదండి. ఇక్కడ ఏం చూపిస్తుంది, 13 రోజుల 23 గంటల 56 నిమిషాలకి దాకా మీకు ఛాన్స్ ఉంది. అంటే దాదాపు ఇంచుమించు 14 రోజుల దాకా ఛాన్స్ ఉంది. మీరు ఏమైనా పేర్లు కానీ ఇంకేమైనా తప్పు పెట్టుకుంటే అప్డేట్ చేసుకోండి అని ఆప్షన్ ఇచ్చిందన్నమాట. ఇప్పుడు ఇచ్చింది కొత్తగా. ఇక్కడ అప్డేట్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మీరు మళ్ళీ పేరు ఇవన్నీ పర్ఫెక్ట్గా పెట్టుకోవచ్చు. అంటే ఫస్ట్లో మీరు లాగిన్ అయ్యేటప్పుడు కంగారు కంగారులు ఏమైనా తప్పు పెట్టినా సరే లోపలికి వెళ్ళి ప్రొఫైల్ ఆప్షన్ నొక్కిన తర్వాత కింద ప్రొఫైల్ ఆప్షన్ వస్తుంది, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, మార్చుకోవచ్చు. అది కూడా కొత్త వాళ్ళకి మాత్రమే. ఇవన్నీ అయిపోయిన తర్వాత మీకు లాస్ట్ స్టెప్స్ కొన్ని ఉంటాయండి. అంటే మీకు ఇందాక చెప్పాను కదా, ఫోన్ నెంబర్గా ఎయిర్టెల్ కానీ జియో కానీ ఇచ్చినట్టయితే ఇక్కడ ఫోన్ నెంబర్ అప్డేట్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని వెరిఫై చేసుకోవాలి ఫోన్ నెంబర్ని. అలాగే ఫేస్బుక్ని మీరు వెరిఫై చేసుకోవాలి, జీమెయిల్ని కూడా ఒకసారి వెరిఫై చేసుకోవాలి. ఇవన్నీ వెరిఫై చేసుకున్న తర్వాత మీకు మొత్తం మీద 1 నుంచి 9 స్టెప్స్ ఉంటాయన్నమాట. అవన్నీ కంప్లీట్ అయితేనే మీరు పూర్తిగా దీంట్లో కేవైసీకి ఎలిజిబుల్ అవుతారు. కేవైసీ అయిన తర్వాత మాత్రమే మీకు పూర్తిగా దీంట్లో కాయిన్స్ వస్తాయి. ఫ్రీగా ఇచ్చారు కదా అని చెప్పి ఎవరికి పడితే వాళ్ళకి ఎవరండి, పర్ఫెక్ట్గా జెన్యున్ పర్సన్ అయితేనే ఇస్తుందన్నమాట. వాళ్ళ మనుషుల రోబోస్ అనేది ఇది తెలుసుకోవడం కోసం మొత్తం పర్ఫెక్ట్గా లీగాలిటీ పరంగా అయితే వీళ్ళు మొత్తం కూడా ఇస్తున్నారు. ఇవన్నీ చేసుకున్న తర్వాత నుంచి మనకు పూర్తిగా స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు అప్లికేషన్ అనేది ఎలా ఉంటుంది ఏంటనేది కూడా స్క్రీన్ రికార్డులో చూపిస్తా. ఇప్పుడు దాకా మీకు స్క్రీన్ షాట్ ఫోటోలు ఎందుకు చూపించానంటే ఆల్రెడీ నేను పై అప్లికేషన్ వాడుతున్నాను కాబట్టి కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి డౌట్స్ ఉన్నాయి కాబట్టి క్లారిటీగా వేరే మొబైల్లో నేనైతే మొత్తం రిజిస్ట్రేషన్ చేసి అయితే స్క్రీన్ షాట్లు చూపించాను. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేయాలనేది ఇప్పుడు చూపిస్తా. డైలీ మీరు చేయాల్సిన పని అప్పుడు నెక్స్ట్ టైం నుంచి అంటే అక్కడ దాకా అయిన తర్వాత నుంచి పై అనే అప్లికేషన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ ఏంటి, ఆల్రెడీ పై అనే అప్లికేషన్ అఫీషియల్గా 20 తారీఖు ఫిబ్రవరి లాంచ్ అయింది. కొన్ని ఎక్స్చేంజ్లో కూడా చూపిస్తుందన్నమాట. ఇక్కడ నాకు దాదాపు 200 మంది దాకా జాయిన్ అయ్యారు. ఈ కాయిన్స్ మైనింగ్ అవుతున్నాయి. ఎవరైతే నా కింద వాళ్ళు కేవైసీ చేసుకోలేదో అంటే చూసారు కదా, ఇక్కడ అన్వెరిఫైడ్ అంటే నా కింద వాళ్ళు మైనింగ్ చేస్తున్నారు కానీ ఇంకా కేవైసీ చేసుకోకపోతే ఇవి అన్వెరిఫైడ్లోకి వస్తాయి. అంటే ఈ నాకు కాయిన్స్ రావన్నమాట. ఈ మైగ్రేట్ అయిన 41 కాయిన్లు మాత్రం నాకు వచ్చినట్టు. ఇక స్టోరీలోకి వెళ్ళిపోయినట్టయితే ఈజీగా మీరు ఎవరికైనా రెఫర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఇన్వైట్ అని క్లిక్ చేసిన తర్వాత మీ వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో కానీ దేంట్లైనా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇచ్చిన లింక్ అనేది మీకు ఈ రకంగా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అంటే minepi.com అని ఉంటుంది, Gopalakrishna 9515 దీని మీద క్లిక్ చేయగానే మీకు ముందుగా పేజీ అనేది ఈ రకంగా వస్తుంది. ఈ రకంగా వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఆల్రెడీ నా రెఫరల్ కోడ్ చూపిస్తుంది, చూసారు కదా, Gopalakrishna 9515 అని చెప్పి ఇక్కడ డౌన్లోడ్ అని క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ప్లే స్టోర్లోకి వెళ్తుంది. ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేశాను కాబట్టి ఈ రకంగా వచ్చి డౌన్లోడ్ మీరు చేసుకున్న తర్వాత ఓపెన్ క్లిక్ ఇందాక నేను ఏదైతే స్టార్టింగ్లో మీకు వీడియోలో చెప్పానో ఆ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఓకేనా? ఎవరైనా సరే అంతేనండి, మీరు కొత్త వాళ్ళకి జాయిన్ చేసిన అంతే, మీరు జాయిన్ అవ్వాలన్నా అంతే. ఎవరైనా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఆ రకంగా కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లో ఇచ్చాను. ఫ్రీ కాబట్టి ఒకటి నాలుగు సార్లు చెప్తున్నాను, వాడుకొని. డబ్బులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఓకేనా? డబ్బులు వస్తున్నాయి. ఫ్యూచర్లో ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఎక్స్చేంజ్లో తేవడం వీళ్ళు ధ్యేయం కాదన్నమాట. ఫ్యూచర్లో ప్రతిదీ అంటే మనం సినిమాకి వెళ్ళాలన్న టికెట్లు కొనేలాగా, ట్రైన్ టికెట్లు బుక్ చేసుకునేలాగా, హోటల్కి వెళ్తే హోటల్ బుక్ చేసుకునేలాగా, ఫుడ్ బుక్ చేసుకునేలాగా, వస్తువులు కొనుక్కునేలాగా, ప్రతి దానికి ఫోన్పే గూగుల్ పే ఏ రకంగా వాడతామో అదే రకంగా పై కాయిన్తో పేమెంట్ చేసే విధంగా చేయాలనేది వీరి యొక్క కల. నికోలస్ కొకాలస్ ఈయన యొక్క CEO, దీన్ని సృష్టించిన సృష్టికర్త పేరు. ఓకేనా? మీకు క్లారిటీగా అర్థమైంది అనుకున్నాను. ఇది ఒక మంచి దమ్మున్న ప్రాజెక్టు, అలాగే డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి ఇన్నిసార్లు నేను చెప్తున్నాను. ఓకేనా? అది కూడా ఈరోజు ఆదివారం స్పెషల్గా ఉండాలని చెప్పి చేస్తున్నాను. రెండో ఛానల్ పెట్టచ్చు కానీ ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు. ఫ్రీగా వచ్చేదాన్ని మనం అలాగే లాంచ్ అయిన దాన్ని చెప్పడంలో తప్పేం లేదు కానీ. ఓకేనా? ఇలా అయిపోయిన తర్వాత ఈజీగా మీరు ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా కరెంట్ సింబల్, ఈ కరెంట్ సింబల్ అనేది క్లిక్ చేసింది. అది ఇప్పుడు నాకు గ్రీన్లోకి వస్తుందన్నమాట. మీరు ఎప్పుడైతే మైనింగ్ ఆఫ్ చేసుకుంటారో బ్లాక్లోకి వెళ్ళిపోతుంది. గ్రీన్లోకి వచ్చిందో దీని మీద క్లిక్ చేయండి. మీకు ఇక్కడ టైమర్ కనిపిస్తుంది. ఇక్కడ మైనింగ్ సెక్షన్ ఎండ్స్ అంటే 19:41 మళ్ళీ ఇది ఆగిపోతుందన్నమాట. ఆగిపోతుంది, నేను ఏం చేయాలి, మళ్ళీ దీన్ని ఆన్ చేసుకోవాలి. ప్రతిరోజు నా ఇది ఒక పని. ఓకేనా? మీరు అలారం పెట్టుకోండి, నేనైతే అలారం పెట్టుకున్నా. ప్రతిరోజు ఇది ఒక పని కింద పెట్టుకోండి, జస్ట్ ఒక నిమిషం మాత్రమే. ఇలాగే 3 లైన్స్ క్లిక్ చేసిన తర్వాత ఇందాక మీకు ప్రొఫైల్లో కొన్ని ఆప్షన్లు చూపించాను కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ ఏమొచ్చింది, నా పేరు పైన నేను ఆల్రెడీ పేరు మార్చాను, గోపాలకృష్ణ అనేది నా ఒరిజినల్ పేరే, కానీ ఇంటి పేరు వేరే ఉందన్నమాట. అది నేను ఆల్రెడీ కంపెనీ వాళ్ళకి సపరేట్గా పెట్టుకొని కొన్ని కష్టాలు పడ్డాను అనమాట. ఆ రకంగా మీరు చేసుకోకూడదు కాబట్టి మీరైతే ఫస్ట్లోనే మీ ఆధార్ కార్డులో ఉన్నట్టు పేరు, ఫస్ట్ నేమ్ ఎలా ఉంది, లాస్ట్ నేమ్ ఎలా ఉంది అనేది ఆధార్ కార్డు బట్టి ఇచ్చుకోండి. మళ్ళీ తర్వాత ఇబ్బంది రాకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? మీకు క్లారిటీ అనుకుంటున్నాను. అలాగే దాని తర్వాత ఈ కింద చూసారుగా మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అయిపోయింది, నాది గ్రీన్ టిక్ వచ్చింది, ఇందాక మీకు ఫోటోలో రాలేదు. ఫేస్బుక్ అయిపోయింది, జీమెయిల్ అయిపోయింది, కేవైసీ కూడా అయిపోయింది, మొత్తం అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అలాగే మీకు దీంట్లో యాడ్స్ రాకూడదంటే ఇక్కడ యాడ్స్ అనే ఆప్షన్ చూసారా, దీన్ని ఇలా ఆన్లో ఉంటుంది, మీకు స్టార్టింగ్ ఆన్లో ఉంటుంది. దీన్ని క్లిక్ చేసి ప్రతి 2 వారాలకు ఒకసారి ఆఫ్ చేసుకోండి, 2 వారాల దాకా ఒక యాడ్ కూడా రాదు. ఓకేనా? ఇక్కడ కంప్లీట్. నెక్స్ట్ ఏం చెప్పా మీకు, స్టెప్స్ ఉంటాయి దీంట్లో, అంటే అక్కడికి అదంతా కంప్లీట్ అయిపోయిందో స్టెప్స్ ఉంటాయి. కేవైసీ వెంటనే రాదండి. ఓకేనా? ఇంకోటి ఒకటి ఏమొస్తుందండి, మీకు కేవైసీ వెంటనే రాదు. కేవైసీ మినిమం 30 సెక్షన్లు అయిపోయిన తర్వాత, అది కూడా మీకు ఎలా తెలుస్తుందంటే ఇక్కడ 3 లైన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి మైన్ నెట్ ఆప్షన్ ఉంది సార్, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మైన్ నెట్ చెక్ లిస్ట్లోకి వెళ్ళండి. అంటే అప్లికేషన్ అయిన తర్వాత మీరు చేయాల్సిన నెక్స్ట్ స్టెప్స్. ఫస్ట్ ఏంటంటే పై బ్రౌజర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఓకేనా? స్టార్టింగ్ దాని మీద క్లిక్ చేయగానే పై బ్రౌజర్ డౌన్లోడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అది కూడా మీరు ఇక్కడ నొక్కగానే ఆటోమేటిక్గా ప్లే స్టోర్లోకి వెళ్తుంది. ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేశాను కాబట్టి దాంట్లో చూపించదు మీకు. మామూలుగా అయితే ఇలా ప్లే స్టోర్కి వెళ్తుంది అన్నమాట. ఓకేనా? ఈ విధంగా అయితే మీకు ప్లే స్టోర్లోకి వెళ్తుంది. ఇక్కడ 2 అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. పై నెట్వర్క్ అనేది ఒకటి, పై బ్రౌజర్ అనేది ఒకటి. ఇది ఏంటంటే కేవైసీలకి వ్యాలెట్లకి అన్నిటికి సంబంధించింది మెయిన్ ఇది మాట. ఇది ఒకటి చూసుకోండి. ఓకేనా? ఇంకా రెండో స్టెప్ ఏంటంటే create Pi wallet. Pi wallet అనేది క్రియేట్ చేసుకుని, మీకు చెప్పాను కదా, మీ బ్రౌజర్ అనేది చేసుకున్న తర్వాత దాంట్లో ఒక వ్యాలెట్ ఆప్షన్ ఉంటుంది. అది క్రియేట్ చేసుకునేటప్పుడు వాళ్ళు మీకు పాస్పరస్ ఇస్తారన్నమాట. పాస్పరస్ అని చెప్పి ఒక 24 పాస్వర్డ్లు కలిపి ఒక వర్డ్ అని ఇస్తారు. ఆ వర్డ్ అనేది మీరు జాగ్రత్తగా స్క్రీన్ షాట్ తీసుకుని ఒక దగ్గర దాచుకోండి. ఓకేనా? నెంబర్ 3 ఏంటంటే దాన్ని కంప్లీట్ చేయాలి. ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ నా రెండో ఛానల్లో వీడియో పెట్టాను. ఓకేనా? ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారందరూ కూడా నా రెండో ఛానల్ లింక్ అనేది కింద కూడా ఇచ్చాను మీకు. నా సెకండ్ ఛానల్ ఉంటుంది, దాంట్లో మీకు ఈ స్టెప్స్కి సంబంధించిన వీడియోలు ఉంటాయి. మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ దాంట్లో క్లారిటీగా లేదు కాబట్టి ఇందులో చెప్పాను అనమాట. చేసుకున్నప్పుడు జాగ్రత్త చేసుకోండి. మీరు వ్యాలెట్ అడ్రస్ మర్చిపోతే, అంటే వాళ్ళు ఒక పాస్వర్డ్ వాళ్ళు ఇస్తారు, మనం పెట్టేది కాదు. లాగిన్ అయ్యేటప్పుడు మనం పెట్టుకునే పాస్వర్డ్ వేరు, వాళ్ళు ఇచ్చే పాస్వర్డ్ వేరు. కంపెనీ వాళ్ళు ఇస్తారు ఒక పాస్వర్డ్, పాస్పరస్ అంటారన్నమాట దాన్ని. వాళ్ళు ఇచ్చే పాస్పరస్ మీరు మర్చిపోయినట్టయితే మీ వ్యాలెట్లోకి వచ్చిన డబ్బులు పోతాయి. మీరు కొత్తగా వ్యాలెట్ క్రియేట్ చేసుకున్నా అందులోకి రావు. అన్నీ జాగ్రత్తగా చేసుకోవాలి. ఓకేనా? మొత్తం ఈ 9th steps complete అయిన తర్వాతే మీకు కాయిన్స్ అనేవి ఇలాగ మైగ్రేట్ అనేది అవుతాయి అన్నమాట. అవి మాత్రం మీరు వేరే వాళ్ళకి పంపించుకోవడానికి కానీ అమ్ముకోవడానికి కానీ దేనికైనా పనిచేస్తుంది. ఓకేనా? మీకు మొత్తం క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నా రెండో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద లింక్ ఇచ్చాను. అందులోంచి మీకు 1 నుంచి 5 స్టెప్పుల దాకా ఒక వీడియో ఉంటుంది. అలాగే 6, 7, 8 ఒక వీడియో ఉంటుంది. 9వ స్టెప్కి కూడా ఒక వీడియో ఉంటుంది. మొత్తం అన్నింటికి సంబంధించి వీడియోస్ పెట్టా రెండో ఛానల్లో. ఓకేనా? ఇంకా ఎవరైనా రిజిస్టర్ చేసుకోకపోతే ఖచ్చితంగా కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో లింక్ ఇచ్చాను. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఫస్ట్ నుంచి నిదానంగా రిజిస్ట్రేషన్ మాత్రం నిదానంగా పర్ఫెక్ట్గా చేసుకోండి. ఓకేనా? మిగతా అన్నీ కొంచెం అటు ఇటుగా అయినా సరే చేసుకోవచ్చు, కంగారు లేదు. రిజిస్ట్రేషన్ మాత్రం జాయిగా చేసుకోండి. ఫోన్ నెంబర్ ఇచ్చే దగ్గర, మెయిల్ ఇచ్చే దగ్గర, పేరు ఇచ్చే దగ్గర ఈ మాత్రం జాగ్రత్త చూసుకోకపోతే తర్వాత మీకు కేవైసీలు అవడానికి చాలా ఇబ్బందులు పడతారు.
ఓకేనండి, thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆపర్చునిటీ ప్రతి ఒక్కరికి కల్పించండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫ్రీ కాబట్టి ఇన్వైట్ చేయండి. ఇక్కడ ఇన్వైట్ అని క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఇన్వైట్ అయిపోతుంది. నేను చెప్పిన విధంగా అన్నీ చేయండి. రెఫరల్ కోడ్ అనేది మీది ఇచ్చుకోండి అప్పుడు. ఓకేనా? రెఫరల్ కోడ్ మరి మీరు ఇదే ఇవ్వాలంటే ఆటోమేటిక్గా మీరు ఇన్వైట్ ఇచ్చిన తర్వాత మీ రెఫరల్ కోడ్ అనేది కూడా దాంట్లో వస్తుంది. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనండి, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.